ఒక కథ రాసినప్పుడు మామూలుగా ఒక డైరెక్టర్‌కి ఇవ్వాలనుకున్నా, లేదా వాళ్ళే సినిమా తీయాలనుకున్నా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, కాపీరైట్ చట్టం కిందకి దాన్ని తీసుకురావడం, ఇవన్నీ కూడా ప్రొటెక్షన్ అంతా కూడా ఉంటుంది. ఇంత ప్రొటెక్షన్ దాటుకుని మీకు ఇన్ని సంవత్సరాలుగా న్యాయం జరగకపోవడానికి అంటే మీ వైపు నుంచి ఇది ఏమన్నా నాకు డ్రాబ్యాక్ అవ్వచ్చు అనేది ఏమన్నా ఉందనుకుంటున్నారా మీరు?
అసలు నన్ను పిలిచి మాట్లాడిన పెద్ద మనిషి ఆయన కథను చూపించలే. రైతే రాజు, తర్వాత రైతులు ఏదో అవన్నీ ప్రెస్ క్లిప్పింగ్ చూపించాడు. కథ అంటే కథ రాసుంటారు కదా, ముందు వెనక అది రాసుంటారు కదా. ఇప్పుడు సిటీ సివిల్ కోర్టులో వాళ్ళు ఇప్పటికీ కూడా కథ సబ్మిట్ చేయాలి. కథ వాళ్ళ దగ్గర ఉంటే కదా సబ్మిట్ చేయడానికి. కాబట్టి కథే సబ్మిట్ చేయనప్పుడు వాళ్ళు ఈ కథ నాదని చెప్పడానికి క్లెయిమ్ చేసుకునే ఏం అర్హత ఉంటది? ఇక్కడ నా దగ్గర వాళ్ళు అడ్డంగా బుక్ అయిపోయారు. బుక్ అయ్యారు కాబట్టి నన్ను పిలిచి మాట్లాడారు. లేకపోతే ఎందుకు మాట్లాడతారు? నన్ను పిలిచి డబ్బులు విషయం ఎందుకు ప్రస్తావన చేస్తారు అంటే పెద్దలకు ఒక ఆలోచన ఉంది, దీని ఏదో సాల్వ్ చేయాలని. కానీ అందరు రైటర్లు డబ్బుకి ముడిపో. నేను చెప్పా, నేను చూడండి డబ్బు కాదు. ఆ తర్వాత ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పా, స్టార్టింగ్ ప్రెస్ మీట్లో కూడా, మీరు రేపు పొద్దున వాళ్ళ దగ్గర 10 లక్షలు 20 లక్షలు మరి కోటి రూపాయలు తీసుకుని మీరు సైలెంట్ అవ్వచ్చు అంటే ఆ రోజు ఒకటే చెప్పా. కాబట్టి మీరు పాత క్లిప్పింగ్స్ నాకు చూడండి, మీకు కనబడుతుంది. 100 కోట్లు నాకు ఇచ్చినా నేను కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఈ విషయంలో రైటర్ పక్షంలో నేను పోరాటం చేస్తున్నాను. ఒకవేళ నేను చనిపోతే నాకు సంబంధించిన వార్తలైన ఈ కేసుని డీల్ చేస్తారు తప్ప నేను మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఆ రోజు చెప్పాను, ఇప్పటికి కూడా నేను ఆ మాట మీద కట్టుబడి ఉన్నాను. ఇక్కడ ఏంటంటే పక్కాగా ప్రూవ్ అయిన తర్వాతనే నన్ను కోర్టుకు నెట్టారు. కోర్టుకు నెట్టిన తర్వాత అప్పటికి నేను ఈ సమస్యని సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని తమ్మారెడ్డి భారతి గారి దగ్గరికి, పివిడబ్ల్యూ గారు సంజయ్ గారితో, అదేవిధంగా విమలక్కతో, వీళ్ళతో నాకు సంబంధించిన మిత్రులకు వాళ్ళకి బాగా సన్నిహిత సంబంధాలు ఉంటే వాళ్ళతో నేను పరుచూరి గోపాలకృష్ణతో మాట్లాడించాను. వాళ్ళతో నేను భారతి గారితో కూడా మాట్లాడించాను.